Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే శ్రీయాంశి పాప birthday అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి ఇలాగా మాగాయ పచ్చడికి అన్ని రెడీ చేస్తున్నారండి. మామిడికాయలు అవి కూడా ఇలాగా కోసేసి పెడుతున్నారనమాట. ఇప్పుడు మా డాడీ వచ్చేసి మెంతి ముక్కలు చేస్తారు, అవి ఎలా ప్రిపేర్ చేస్తారనేది చూపిస్తాను. తర్వాత అయితే ఈ వీడియోలో అత్తయ్య గారి birthday celebrations కూడా చూద్దరు కానీ సింపుల్గా. ఇంట్లో వర్క్స్ జరుగుతున్నాయని చెప్పాను కదా, అత్తయ్య గారు అయితే ఇంకా నార్మల్గా చేసుకున్నారు. అదేంటి ఎలా జరిగింది అనేది కూడా నేను షేర్ చేస్తాను. ఒక లైక్ ఇచ్చి అయితే వీడియోని చూడండి. ముందైతే మా డాడీ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నారండి. తొక్కేం తీయలేదు, మెంతి ముక్కల కోసం చిన్న చిన్న ముక్కలు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే సమ్మర్ వచ్చేసింది కదా, వడియాలు పెట్టడం పచ్చళ్ళు పెట్టడం మొదలు పెట్టారా లేదా మీరు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా మా అమ్మ వాళ్ళు అయితే ఈ రోజే మొదలు పెట్టారు. ఇంకా అమ్మ అయితే మార్నింగ్ వంట పని చూసుకుంటుంది. ఈలోగా మా డాడీ అయితే ఇవి కట్ చేస్తున్నారనమాట. పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేశారు. ఇలా కట్ చేసిన మెంతి ముక్కలన్నీ ఒక కప్పులోకి అయితే తీసేసుకున్నారండి. దాంట్లోకి తగినంత ఉప్పు, యాక్చువల్గా ఒక మామిడికాయ మాత్రమే ఇలా ముక్కలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అందుకనేసి దీనికి తగినంత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలాగే ఆవాలు మెంతులు పౌడర్ ఉంటుంది కదా, మెంతి కారం అంటాం కదా, సో అది ఎంత కావాలంటే అంత వేసుకుంటున్నారనమాట. ఒక కాయే కాబట్టి పెద్దగా కొలతలు ఏం లేవండి, జస్ట్ మనకు తెలుస్తుంది కదా, ఒక ఐడియా ప్రకారం అయితే వేసేసుకుంటున్నారనమాట. తర్వాత కారము, మెంతి కారం కన్నా కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. అంటే ఇప్పుడు ఒక స్పూన్ మెంతి కారం వేస్తే ఒక రెండు స్పూన్లు కారం అలాగ పడుతుంది అనమాట ఈ ముక్కలకి. సో తెలిసిన వాళ్ళకైతే ఓకే, చెప్పక్కర్లేదు, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక స్పూన్ మెంతి కారానికి ఒకటి నుంచి ఒకటిన్నర వరకు మామూలు కారం అయితే వేసుకోవచ్చు. ఇంకా కారంగా తినేవాళ్ళు రెండు రెండు స్పూన్లు కూడా వేసుకుంటారనమాట. సో ఇలాగ ఒకసారి బాగా ఉప్పు, పసుపు, కారం, ఈ మెంతి కారం ఇవన్నీ కూడా దీనికి పట్టేలా కలిపేసుకొని మనము గానుగ నూనె లేదంటే పప్పు నూనెలతో పెడతాం కదా పచ్చళ్ళు, సో అది వేసేసి మిక్స్ చేసుకుంటే మెంతి ముక్కలు రెడీ అయిపోయినట్టే. చాలామంది దీనిపైన ఆవాలు, మెంతులు, మళ్ళీ పోపు కూడా పెట్టుకుంటారు. సో అలా అవసరం లేదు. మేమైతే ఇక్కడ ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువ వేసేసి నూనె కొంచెం వేడి చేసి ఇంగువ నూనె అయితే వేసేసుకుంటున్నాము. సో ఒకసారి కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ మెంతి ముక్కలు రెడీ అయిపోతుంది. ఇంక ఇది కలిపేసిన తర్వాత మిగతా మామిడికాయలు అన్నీ తీసుకుంటున్నారు ఈలోపు మా డాడీ. ఈలోపు అమ్మ అయితే టిఫిన్ కోసం ఈ రోజు అందరికీ మినపట్లు అయితే వేసిచ్చిందండి. ఇప్పుడే పెట్టిన ఈ పచ్చడి కూడా తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. ఇంకా ఈ రోజు మేమైతే అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నామండి. నెక్స్ట్ డే అయితే ఇంటికి వెళ్ళామన్నమాట. సో టూ డేస్ అయితే అక్కడ ఉన్నాను నేను. నెక్స్ట్ డే వచ్చేసి అత్తయ్య గారి birthday అనమాట.
ఇంకా తర్వాత అయితే టిఫిన్ చేసేసిన తర్వాత ఐస్ క్రీమ్స్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాము. మ్యాంగో ఫ్లేవర్ ఒకటి అండ్ పిస్తా ఫ్లేవర్ ఒకటి అనమాట. ఫస్ట్ అయితే మ్యాంగో ఐస్ క్రీమ్ తింటున్నాం. సో టేస్ట్ అయితే ఏదో మ్యాంగో జ్యూస్లో కొంచెం మామూలు వెనీలా ఐస్ క్రీమ్ కలిపేస్తే అలా ఉంటుంది, అలా ఉందన్నమాట. పెద్ద టేస్ట్ ఏం అనిపించలేదు ఇది. సో దీని దీంతో పాటు పిస్తా ఫ్లేవర్ కూడా ఇంకొకటి ఉంది. పిస్తా ఫ్లేవర్ అయితే బాగుంది. ఫస్ట్ ఇది ఒక స్కూప్ అయితే తిన్న తర్వాత పిస్తా ఫ్లేవర్ కూడా తిన్నాను అనమాట. ఈ ఎండలకి ఫుల్గా ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్స్ ఇలాంటివే కదండి తీసుకుంటున్నారు. అసలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. రోహిణి కార్తుల కన్నా కూడా ఇప్పుడే మరీ ఎండ ఎక్కువగా ఉంది. ఇంకా మే ఎండింగ్ లోపు ఎలా ఉంటుందో ఇంకా అసలు ఆ దేవుడికే తెలియాలి మరి. ముందైతే నేను ఇది తిన్నాను. తిన్న తర్వాత పిస్తా ఫ్లేవర్ కూడా కొంచెం టేస్ట్ చూసాను అనమాట, ఒక వన్ స్పూను. సో పిస్తా ఫ్లేవర్ బాగుంది, మ్యాంగో పెద్ద యావరేజ్గా ఉంది, పెద్ద బాగాలేదనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈవినింగ్ పార్క్ అయితే వెళ్ళామండి పిల్లల్ని తీసుకుని. నేను ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదు, మధ్యాహ్నానికి లంచ్ ఇవన్నీ ఏం చూపించలేదు మీకు. సో పిల్లల్ని తీసుకుని పార్క్ అయితే వెళ్ళామన్నమాట ఈవినింగ్. పిల్లలు ఇక్కడ జారుడు బల్ల జారారు, ఉయ్యాలు ఊగారు, ఇంకా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు హ్యాపీగా ఆడుకున్నారనమాట. చాలాసేపు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా అమ్మ అయితే పిల్లలు బోర్ కొడుతుందేమో నెక్స్ట్ మళ్ళీ రేపు మీరు వెళ్ళిపోతారు కదా, ఈరోజు పార్క్ అది వెళ్దామని చెప్పేసి అంటే వచ్చామన్నమాట. ఇంకెక్కడైతే కొన్ని రీల్స్ తీసుకున్నాం. కుక్కపిల్ల కనిపించింది, దా ఆ కుక్కపిల్లని కూడా షేర్ చేస్తాను, నాకు భలే క్యూట్ అనిపించింది. మా పిల్లలు ఆడుకుంటున్నారనమాట ఇక్కడ. ఈ లోపు నాకైతే ఒక రెండు కుక్క పిల్లలు సేమ్ ఇలాంటిది ఇంకో కుక్క పిల్ల అనమాట. ఆ కుక్క పిల్లని అయితే నేను తీసుకున్నాను, కాసేపు ఎత్తుకుని ఆడుకున్నాను. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. నాకు పప్పీస్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి పప్పీస్ అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఇక్కడ మా ఆశ్రిత్ బాబుని పిలుస్తున్నాను అనమాట. ఆశ్రిత్ రామ కుక్కపిల్ల చూడని చెప్పేసి చూపిస్తున్నాను. పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. కానీ మేము తీసుకోలేదు, ఎందుకంటే అంత కేరింగ్గా చూసుకునే అది చేయగలమా, ఇప్పుడే కొంచెం పిల్లలు పెద్ద అయితే బెటర్ కదా అని. బ్యాక్ సైడ్ చూసారా, ఇంకొక సేమ్ అలాంటిదే ఇంకొక కుక్క పిల్ల అనమాట. ఆ పిల్లలదే ఇది. నాకైతే ఫస్ట్ నుంచి బాగా ఇష్టం. మా హస్బెండ్ ఇంకా పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, వద్దు మనం సరిగ్గా చూసుకోలేమని చెప్పేసి అన్నారని నేను కూడా అది అది నిజమే కదా, ఇంకా పిల్లలు చిన్నోళ్ళు కదా అనేసి తీసుకోలేదు. ఇంకెవరైనా ఇలా కుక్క పిల్లని తీసుకొస్తే నాకు కాసేపు ఆడుకోవాలనిపిస్తుంది అనమాట. మా శ్రీయాంశి పాప కూడా చూసింది. ఆ చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ కుక్క పిల్లని నేను తీసుకురాగానే ఎత్తుకుని చుట్టూ చేరిపోయారు కుక్క పిల్ల కోసం, పప్పి పప్పి అనుకుంటా. సో ఇలా ఈ చిన్న కుక్క పిల్లతో కాసేపు అయితే ఇక్కడ స్పెండ్ చేసేసి మళ్ళీ వాళ్ళ పప్పీని అయితే వాళ్ళకి ఇచ్చేసామండి. తర్వాత కాసేపు రీల్స్ తీసుకున్నాం. ఇక్కడ ఒక రీల్ అయితే చేసాము నేను పిల్లలు చేసి. ఇంకా అలా ఫ్రంట్కి వెళ్తుంటే ఇది రౌండ్గా తిరిగేది ఏదో ఉంది, దీని పేరేమంటారు. సో ఇక్కడ పిల్లలు అయితే కూర్చుని కాసేపు తిప్పమని చెప్పేసి అడిగారు.
ఇంకెక్కడైతే కాసేపు పిల్లలు ఇలాగ ఎంజాయ్ చేసిన తర్వాత మేము ఇంటికైతే వెళ్దాం అనుకుంటున్నాం. మళ్ళీ దారిలో వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్తుంటే రిలయన్స్ మార్ట్ కనిపించింది. సో అది కూడా షేర్ చేస్తాను మీతోటి. ఇక్కడ మా పిల్లలు అయితే ఇంకా చాలా అంటే అసలు వినట్లేదు. మా శ్రీయాంశి పాప అయితే తిప్పమంటుంది, తిప్పితే భయపడుతుంది అనమాట ఫాస్ట్గా తిప్పుతుంటే. అలా ఇక్కడ కాసేపు వేరే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అమ్మ అయితే చాలాసేపు తిప్పింది అనమాట వీళ్ళని. ఇంకా తిప్పిన తర్వాత పక్కనే ఇంకొక ఉయ్యాల ఉంది. కాసేపు ఇదిగోండి బన్నీ కూర్చుని ఊగుతుంది అనమాట ఉయ్యాల. దాని తర్వాత నేను కూడా కాసేపు ఆడుకున్నాను. ఇంకా తర్వాత శ్రీయాంశి పాప కూడా నన్ను కూడా ఎక్కించండి అని చెప్పేసి గోల్ చేసింది అనమాట. ఇలా పార్క్లో అయితే గడిచిందండి. ఇప్పుడు మేమైతే పార్క్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. టైం వచ్చేసి ఎయిట్ దాటిపోయింది అనమాట. సో అలా వెళ్తుంటే చెప్పాను కదా రిలయన్స్ మార్ట్ దగ్గర ఆగామని చెప్పేసి. నాకు ఇది రిలయన్స్ మార్ట్ రిలయన్స్ మార్ట్ అనే వచ్చేస్తుందండి. ఇప్పుడు పేరు మార్చినా సరే చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి. అండ్ ఇక్కడైతే ఐస్ క్రీమ్ కనిపించింది అనమాట. ఒకటి ట్వంటీ రూపీస్ అనమాట. సో ఇక్కడ చాక్లెట్, వెనీలా రెండు ఫ్లేవర్స్ ఉన్నాయి. మా శ్రీయాంశి పాప ఎక్కడికి వచ్చినా వెనీలా వెనీలా అంటుంది అనమాట. దానికి నచ్చినా నచ్చకపోయినా అదొకటి తెలిసింది, అదొకటి ఇంక అడుగుతుంది ఎక్కడికి వచ్చినా, ఇంకా అదే తీసుకోమంటుంది. సో అమ్మను శ్రీయాంశి పాప వెనీలా తీసుకున్నారు, మేమైతే చాక్లెట్ తీసుకున్నాము. సో మిగతా వాళ్ళందరం చాక్లెట్ తీసుకున్నాము. ఇది టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది, అంత పెద్ద సూపర్గా ఏం లేదు, బట్ ఓకే బాగానే ఉంది. తర్వాత అయితే ఇంకా లోపలికి వెళ్తున్నామండి. నేను ఇక్కడ అనుకున్నాను ఆయిల్ ప్యాకెట్స్, సోప్స్ కావాలి నాకు, సర్లే ఎక్కడైతే ఏముంది డిమార్ట్ దాకా వెళ్ళడం ఎందుకు, ఎలాగో దారిలో ఆగాం కదా అనుకోకుండా తీసేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇక్కడ బాటిల్స్ లేవన్నమాట. One litre bottles, five litres లేదంటే వన్ లీటర్ ప్యాకెట్స్ ఉన్నాయి. నాకు బాటిల్స్ అయితేనే ఈజీగా ఉంటుందండి. ఆ ప్యాకెట్స్ తీసుకొని మళ్ళీ ఏదో ఒక డబ్బాలో పెట్టుకొని ఇదంతా ఇబ్బంది అవుతుంది అనమాట. సో నేను ఎప్పుడు బాటిల్సే యూస్ చేస్తున్నాను ఆయిల్, అందుకనేసి అక్కడ ఏమీ తీసుకోలేదు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ అమ్మ అయితే అన్నం పెట్టేసింది అనమాట అందరికీ. సో వంకాయ ఫ్రై చేశారు అండ్ పప్పు. నేనైతే ఇక్కడ భోజనం చేస్తున్నాను. తర్వాత అయితే నెక్స్ట్ డే అత్తయ్య గారి birthday అని చెప్పాను కదండి. తర్వాత మార్నింగ్ నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. బట్ మార్నింగ్ నుంచి వీడియో తీయడం కుదరలేదనమాట. ఇక్కడ ఏంటంటే సీలింగ్ అది చేయిస్తున్నారండి, వర్క్స్ జరుగుతున్నాయని చెప్పేసి అన్నాను కదా, ఏసీ పెట్టించారు కదా, అదే మొన్న షేర్ చేశాను కదా ఒక వీడియో. సో దానికి థర్మాకోల్ సీలింగ్ అయితే హాల్కి చేయిస్తున్నారు అనమాట. ఆ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అందుకనేసి ఇంక అత్తయ్య గారు అయితే birthday నార్మల్గానే చేసేసుకున్నారు, పెద్దగా సెలబ్రేషన్ చేసుకోలేదు ఏమీ కూడా, ఇంకా నార్మల్గానే ఉండిపోయారు. సో మేమైతే శారీ తీసుకుందామని చెప్పేసి అత్తయ్య గారి కోసం వెళ్ళామన్నమాట. ఇంకా అత్తయ్య గారు అయితే ఎక్కడికి రాను అని చెప్పేసి అన్నారు బయటికి కూడా, అంటే ఇంట్లో అలా ఉంది కదా, వాళ్ళు అయితే నైట్ వరకు వర్క్ చేసుకుని అయితే వెళ్ళారనమాట. అందుకనేసి ఇంకెక్కడికి వెళ్ళలేదు బయటికి. మా హస్బెండ్ నేను వచ్చేసి చూస్తున్నాము. ముందైతే కింద చూసాము, కింద ఫ్లోర్లో చూసిన తర్వాత మళ్ళీ పైన ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. పైన ఇంకేమైనా మోడల్స్ ఉన్నాయా చూద్దామా అన్నట్టుగా వెళ్తున్నాం అనమాట.
చాలామంది నేను అడిగాను కదండి, లాంగ్ వీడియోస్ అంటే ఫుల్ లెంత్ వీడియోస్ షేర్ చేయనా లేదంటే సిక్స్ సెవెన్ మినిట్స్ లోపు షేర్ చేయనా అని చెప్పి అడిగితే కొంచెం లెందీగా ఉండేలాగే పెట్టండి వీడియోస్ అని చెప్పేసి అన్నారు. So thanks for your support అండి. నేను కూడా ట్రై చేస్తాను కొంచెం లెందీగానే, అంటే ఫుల్ డే వ్లాగ్స్ అలా షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా? మీరైతే ఒక చిన్న లైక్ ఇచ్చి చూడండి వీడియోని. అండ్ ఇక్కడైతే మేము మొత్తానికి ఒక సారీ అయితే తీసుకున్నాము. ఇంకా బిల్ తీసేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. సో ఇంటికి వెళ్ళే ముందు వచ్చేసి ఈరోజు అత్తయ్య గారి birthday కాబట్టి వదిన గారు వాళ్ళు కూడా వచ్చారనమాట. అన్నయ్య గారు, వదిన గారు అండ్ నెక్స్ట్ పిల్లలు కూడా వచ్చారు. చిన్న వదిన గారు వాళ్ళు వచ్చారు, పెద్ద వదిన గారు వాళ్ళు ఊర్లో లేరనమాట, హైదరాబాద్ వెళ్ళారు ఫంక్షన్కి. సో అత్తయ్య గారి birthday special చూడండి, మష్రూమ్ బిర్యానీ ఒకటి, కాజు ఫ్రైడ్ రైస్ ఒకటి, ఇంకొకటి ఇదిగోండి మేతి చామన్ కర్రీ అలా తీసుకున్నాము. సో ఇంకా మేమైతే ఇక్కడ డిన్నర్ చేయడానికి అని చెప్పేసి అందరం కూర్చుందాం అనమాట, మాట్లాడుకుంటూ తిందామని చెప్పేసి ఇంకా మేమైతే సర్వ్ చేసేసుకుంటున్నాము. సో ఇంతేనండి ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకేముంటుందండి, అందరం కూడా పడుకోవడమే. Bye bye guys, see you in the next vlog, take care. More videos కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గైస్. Bye bye.